పిల్లలు, ఈరోజు మనకు ఒక ప్రత్యేకమైనటువంటి దినం, గురు పూజోత్సవం, గురు పూజ ఉత్సవం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకం ద్వారా మనకు గురువుల యొక్క మహోన్నతమైన స్థానం గురించి తెలుస్తుంది. విద్యార్థి జీవితానికి దిశ నిర్దేశించేటువంటి వాళ్ళు తల్లిదండ్రుల తర్వాత గురువులు. గురువుల యొక్క స్థానం ఏమిటో మనకిప్పుడు సంపూర్ణంగా అర్థమైంది. ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి. ఆయన జయంతి దినాన్ని మనము ఈ రకంగా చిల్డ్రన్స్ డేగా చేసుకుంటున్నాము. సమాజానికి జ్ఞానాన్ని పంచుతూ సమాజాన్ని వెలుగు వైపు పయనింపచేస్తున్నటువంటి గురువులందరికీ హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు ముందు తెలియచేద్దాం. గురువు అంటే చీకటి నుండి వెలుగును పంచేటువంటి గుణమున్న వాళ్ళు. గురువు ఎక్కడున్నా గురువే. గురువును మనము ఎల్లకాలము గౌరవించాలి. పుట్టిన నాడు తల్లిదండ్రులు ఇంట్లో మనకు జ్ఞానాన్ని అందిస్తే, స్కూల్లో పాఠాలు మొదలుకొని నీ యొక్క జీవితాన్ని కమ్యూనికేషన్ స్కిల్స్తోనూ తెలివితేటల్లోనూ ముందు నడవలసిన దారి ఏమిటో, ఎలా వెళ్ళాలో, నీ జీవిత గమ్యం ఏమిటో, నువ్వు పయనించవలసిన తీరు ఏమిటో అన్నీ గురువే దైవంగా ఉండి ముందుకు నడిపిస్తాడు. కనుక ఇక్కడ మనము గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అని చెప్పుకున్నాం. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు ఈ ఆచార్యులు ఉన్నారే, వాళ్ళు ఎంత చీకటి ఉన్నా చీకటిని పారద్రోలి చీకటిలో కూడా మనకు వెలుగును చూపించేటువంటి గొప్ప శక్తి ఉన్నటువంటి వాళ్ళు అని మనం తెలుసుకోగలం. గురువే బ్రహ్మ, గురువే విష్ణు, గురువే పరమేశ్వరుడు, గురువే పరబ్రహ్మ స్వరూపుడు. గురువును గూర్చి మనం గౌరవిద్దాం. గురువును మించినది ఈ లోకంలో ఎక్కడ లేదు. తల్లిదండ్రులు జీవనానికి జన్మనిస్తే గురువులు జ్ఞానానికి వెలుగునిస్తారు. వెలుగే వెలుగుగా మారి మార్గం చూపి భవిష్యత్తును బంగారముగా తీర్చిదిద్దుతారు.
గురువుల పాదసేవలోనే ఉంది జ్ఞానం. గురువులను మనం గౌరవించుకుందాం, అది మన ధర్మం. ఎందుకంటే మహాభారతంలో ద్రోణాచార్యుడు గురువు కౌరవులకు పాండవులకు యుద్ధ విద్య బోధించారు. రామాయణంలో వశిష్ఠ మహర్షి రామచంద్రుడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులకు మంచి శిక్షణ ఇచ్చారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునునికి సర్వోత్తమమైనటువంటి గురువుగా మారిపోయాడు. కనుక మనము గురువు చూపే మార్గమే సత్య మార్గమని, గురువు ఇచ్చే బోధన జీవన శాసనమని, గురువే మాకు శాశ్వత దీప్తి అని గురు పూజోత్సవం జరుపుకుందాం. ఈ గురు పూజోత్సవాన్ని గురించి ఎంతో ఎంతో.